ఎమ్మెల్సీ అనంతబాబు భార్య అనంత లక్ష్మీదుర్గ కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యంను హత్య చేసి డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసిన కేసులో లక్ష్మీదుర్గ పాత్రను తాజాగా పోలీసులు గుర్తించారు. రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదిన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు దంపతులు దారుణంగా హతమార్చారు. అధికారం అండతో తప్పించుకోవాలని కూడా చూశారు. అయితే అనంతబాబు అనుమానాస్పద వ్యవహార శైలి కారణంగా అప్పట్లో విపక్షంలో ఉన్న TDP, దళిత సంఘాలు ఆందోళన చేయడంతో వైసీపీ ప్రభుత్వం దిగొచ్చింది. ఎమ్మెల్సీ అనంతబాబును అరెస్ట్ చేసి కేసు నుండి అతని భార్యను తప్పించింది. అయితే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు ఒక్కడే చంపలేడని, నిందితుడికి ఇతరులు కూడా సాయం చేసి ఉండవచ్చని హతుడి తల్లిదండ్రులు, TDP నేతలు అనుమానం వ్యక్తం చేశారు. ఈ అనుమానాలు ఇప్పుడు నిజమని తేలాయి. అనంతబాబు దంపతులిద్దరూ కాకినాడలోని డంపింగ్ యార్డ్లో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఆ తర్వాత రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలని విఫల ప్రయత్నం చేశారు. తాజా కోర్టు ఆదేశాలతో పోలీసులు దర్యాప్తు చేయడంతో అనంతలక్ష్మి పాత్ర బయటపడింది. అసలు రంగు తేలిపోవడంతో లక్ష్మీదుర్గ అరెస్టు భయంతో పారిపోయారు. ఆమె కోసం పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందాలు రంగంలోకి దిగాయి. లక్ష్మీదుర్గ పట్టుబడిన తర్వాత డ్రైవర్ హత్య కేసుకు అసలు కారణాలు వెల్లడయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు.